తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి క్షేత్రంలో తెప్పోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున నిర్వహించిన రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుల ప్రభోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. సాయంత్రం సుందరంగా అలంకరించిన తెప్పలో అమ్మవారిని అధిష్ఠింపచేశారు. విద్యుత్ దీపకాంతుల్లో తణుకులీనుతున్న పద్మ సరోవరంలో విహరిస్తూ అమ్మవారు భక్తులపై అపార కరుణావృష్టి కురిపించారు. ప్రతి ఏటా జ్యేష్ఠమాసంలో తెప్పోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. ఉత్సవాల్లో భాగంగా ఆదివారం శ్రీ సుందరరాజస్వామి వారి తెప్పోత్సవం జరగనుంది. ఈ ఉత్సవాలు 5 రోజుల పాటు కొనసాగుతాయి.
తిరుపతి అప్పలాయగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం మిథున లగ్నంలో వేద మంత్రాల నడుమ ధ్వజపటాన్ని ఆవిష్కరించి బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానించారు. తితిదే హిందూ ధర్మ ప్రచార పరిషత్ దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఆధ్యాత్మిక, భక్తి సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కోలాటాలు ఆకట్టుకున్నాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవిందా.
గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు హనుమంత వాహనంపై విహరిస్తూ భక్తులను కటాక్షించారు. స్వామివారిని తిలకించిన భక్తులు పరవశులయ్యారు. గజరాజులు, అశ్వాలు, నృత్య బృందాలు, కోలాటాలు, కళాకారుల ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. వేసవి సెలవులు ముగుస్తుండటంతో సప్తగిరులకు భక్తుల రాక బాగా పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 31 కంపార్ట్మెంట్లు నిండిపోవడంతో ఆలయం వెలుపల కూడా భక్తులు బార్లు తీరారు. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 20 గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ
అందరూ చేతులు పైకెత్తి
పురుష
పురుష గోవింద,
గోవిందా, అందరూ చేతులు
గోవింద, పుండరీకాక్ష
పుండరీకాక్ష గోవింద,
పైకెత్తండి.
గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అప్పనపల్లిలో బాలబాలాజీ స్వామి కళ్యాణోత్సవం నేత్రపర్వంగా జరిగింది. సుముహూర్త సమయంలో వేదమంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాలు మిన్నంటగా గోవిందనామ స్మరణలు చేస్తున్న భక్తుల ఆధ్యాత్మిక కోలాహలం నడుమ కళ్యాణ క్రతువు రమణీయంగా నిర్వహించారు. తొలుత స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను గరుడ వాహనంపై కొలువుదీర్చి వాయిద్యాలు, కోలాట భజన కీర్తనలతో గ్రామోత్సవం నిర్వహించారు. వేద పండితులు ముహూర్త సమయాన జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని ఉత్సవమూర్తుల శిరస్సులపై ఉంచటం, మాంగళ్యధారణ, తలంబ్రాల ఘట్టాలను భక్తులు వీక్షించారు.
విశాఖపట్నం గాజువాక షీలానగర్లోని తిరుమల బాలాజీ దివ్యక్షేత్రం ద్వితీయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఎస్టీబీఎల్ ప్రాంగణంలో నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వమైంది. అనంతరం స్వామి అమ్మవార్లను పల్లకీలో కొలువుదీర్చి ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీబీఎల్ అధినేత బాలాజీ, మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణతో పాటు పలువురు ప్రముఖులు, భక్తులు పాల్గొన్నారు.
భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ
గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద పురాణ
అందరూ చేతులు పైకెత్తి
పురుష
పురుష గోవింద
గోవిందా, అందరూ చేతులు
గోవింద పుండరీకాక్ష
పుండరికాక్ష గోవింద
పైకెత్తండి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల.
గోవింద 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 హరి గోవింద
ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండలోని శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ధ్వజారోహణంతో సకల దేవతలను ఆహ్వానించారు. అనంతరం సంతానం లేని మహిళలకు గరుడ ప్రసాదం పంపిణీ చేశారు. గరుడ ప్రసాదం కోసం మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థాన అనుబంధ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి వార్షిక పరిణయ మహోత్సవం ఘనంగా జరిగింది. క్షేత్రపాలకుడైన వేణుగోపాల స్వామి వారిని ప్రత్యేక పూజల అనంతరం విశేషంగా అభిషేకించారు. అనంతరం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, పాద ప్రక్షాళన, వస్త్ర సమర్పణ క్రతువులు వైభవంగా జరిగాయి. వేదమంత్రోచ్చరణల నడుమ నిర్వహించిన కన్యాదానము, యజ్ఞోపవీత ధారణ, మాంగళ్యధారణ ఘట్టాలు భక్తులను పరవశులను చేశాయి. వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం భక్తజన సంద్రంగా మారింది. 7 శనివారాల నోము చేపట్టిన భక్తులు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి ఆలయానికి చేరుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. వేసవి సెలవులు ముగుస్తుండటంతో భారీ సంఖ్యలో తరలివచ్చారు. దీంతో స్వామివారి దర్శనానికి దాదాపుగా 3 గంటల సమయం పడుతోంది. రద్దీ నేపథ్యంలో దేవాదాయ శాఖ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రానికి భక్తులు పోటెత్తుతున్నారు. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనం కోసం భక్తులు బార్లు తీరారు. పలు ప్రాంతాల నుంచి ప్రజలు తరలిరావడంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. ఈ నేపథ్యంలో స్వామివారి దర్శనానికి 3 గంటల సమయం పట్టింది. ఆర్జిత పూజలతో మండపాలు నిండిపోయాయి. మరోవైపు కొండపై కొలువుతీరిన శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. జ్యేష్ఠమాసం శనివారం కావడంతో స్వామివార్ల దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. ఉదయం నుండే క్యూ లైన్లో బార్లు తీరి స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాపట్ల జిల్లా పేరాల విఠల్ నగర్లోని శ్రీ పాండురంగ విఠల్ ఆలయంలో మహాకుంభాభిషేక మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
ఉత్సవాల్లో భాగంగా తెల్లవారుజామున శ్రీ రుక్మాబాయి సమేత పాండురంగ విఠల్ స్వామివార్లకు సుప్రభాత సేవ, నిత్యార్చన, సేవాకాలము నిర్వహించారు. అనంతరం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, పంచగవ్య ఆరాధన, వాస్తు పూజ, హోమం, పంచామృతాభిషేకము, చతుర్థ కలశాభిషేకము చేశారు. మహిళా భక్తులు కలశాలతో ఆలయానికి చేరుకుని స్వామివారిని అభిషేకించారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.